Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు మిదాని హైదరాబాద్కి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్. మిదాని అంటే మిశ్రధాతు నిగమ్ లిమిటెడ్, ఇది ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ సంస్థ లోపల మనకు అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. శాలరీ వచ్చేసి ముప్పై రెండు వేల ఏడు వందల డెబ్బై రూపాయల శాలరీతోని మనకు ఈ ఉద్యోగాలు అనేవి మొదలవుతున్నాయి. ఇవన్నీ కూడా మిదాని హైదరాబాద్కి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్. ఏప్రిల్ ఇరవై ఐదు నుంచి డైరెక్ట్గా ఇంటర్వ్యూలు ఉన్నాయి. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా అప్లికేషన్తో ఇంటర్వ్యూకే వెళ్ళొచ్చు. దీనికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ యొక్క సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు Mishra Dhatu Nigam Limited, Government of India Enterprises, Mini Ratna one company, Kanchanbagh హైదరాబాద్లో ఉంది. దీని లోపల fixed term contract engagement notice కింద వాకిన్ సెలక్షన్ అనేది ఉంటుంది. మిదాని కార్పొరేట్ ఆఫీస్ ఆడిటోరియంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి పదిన్నర గంటల లోపల మనకు ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి డేట్లు చూసుకున్నట్లయితే ముందుగా ఏప్రిల్ లోపల ఇరవై ఐదు తారీఖు నాడు అసిస్టెంట్ లెవెల్ టూ ఫిట్టర్ కింద ఏడు వేకెన్సీలు ఉన్నాయి. S S C plus I T I fitter plus N A C ఉండాలి. Minimum three years post qualification experience అనేది అడుగుతున్నారు. అదేవిధంగా ఇరవై ఆరు అసిస్టెంట్ లెవెల్ టూ కింద ఎలక్ట్రీషియన్ సంబంధించి నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. S S C plus I T I electrician plus N A C ఉండాలి. దాంతోపాటుగా త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు assistant level two turner, assistant level two welder ఉద్యోగాలు ఉన్నాయి. ఒకటి రెండు వేకెన్సీలు. వీటికి ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల శాలరీ ఇస్తారు. రిటన్ టెస్ట్ మరియు స్కిల్ టెస్ట్ ఉంటుంది. అయితే టర్నర్కి సంబంధించి S S C plus I T I turner ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎన్ఏసి ఉండాలి. వెల్డర్కి సంబంధించి S S C plus I T I welder plus N A C three years experience అనేది ఉండాలి. మే లోపల మనకు మెటలాజికి సంబంధించి అసిస్టెంట్ లెవెల్ మే ఐదో తారీఖు నాడు ఇరవై మూడు వేకెన్సీలకు సంబంధించి notification. Diploma in metallurgical engineering with minimum sixty percent marks, three years experience. అదేవిధంగా ఏజ్ వచ్చేసి thirty eight years age limit ఇచ్చారు. అసిస్టెంట్ లెవెల్ ఫోర్ మెకానికల్ సంబంధించి ఐదు వేకెన్సీలు ఉన్నాయి. Diploma in engineer mechanical engineering with minimum sixty percent marks, minimum three years experience అడుగుతున్నారు. అదేవిధంగా ఏడో తారీఖు నాడు మనకు అసిస్టెంట్ లెవెల్ ఫోర్ కింద సిఐడి ఆపరేటర్ ఉంది, ఒక వేకెన్సీ ఉంది. వీటికి diploma in mechanical engineering with minimum sixty percent marks, minimum one year post qualification experience in C A D or CAM, should have proficiency in two D three D design and drawing like AutoCAD, SolidWorks, P ProE. ఈ విధంగా ముప్పై రెండు వేల రెండు ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల శాలరీ ఉంటుంది.
సిఐడి ఆపరేటర్కి thirty five years age limit ఇచ్చారు. మిగిలిన అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి thirty three years age limit ఇచ్చారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. డైరెక్ట్గా మనము మిదాని కార్పొరేట్ ఆఫీసు ఆడిటోరియం కంచన్ బాగ్ హైదరాబాద్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళొచ్చు. ఉదయం ఎనిమిది గంటల నుంచి పదిన్నర లోపల వెళ్ళాల్సి ఉంటుంది. మనం వెళ్ళినప్పుడు అన్ని documents original plus photo copies కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. జిరాక్స్ కాపీస్ కూడా, ఫోటో, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ ఓబీసీ అయితే ఓబీసీకి సంబంధించి సర్టిఫికేట్ కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. లాస్ట్ డేట్ ఏదైతే కట్ ఆఫ్ డేట్ ఉందో, నోటిఫికేషన్ డేట్ ఉంది, ఆ నోటిఫికేషన్ డేట్ ఏదైతే ఉందో పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు, ఆ రోజు వరకు క్వాలిఫికేషన్స్ అనేది మనకు వచ్చి ఉండాలి. కాబట్టి దానికి సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఇంటర్వ్యూకి అనేది అటెండ్ కావచ్చు. సో వీటికి సంబంధించి మరొకసారి క్వాలిఫికేషన్స్ అవి చూసు ఖాళీలు చూసుకున్నట్లయితే ముందుగా వాకిన్ ఇంటర్వ్యూ ఇరవై ఐదో తారీఖు నాడు అసిస్టెంట్ లెవెల్ టూ ఫిట్టర్ కింద, సాటర్డే రోజు అసిస్టెంట్ లెవెల్ టూ ఎలక్ట్రీషియన్ కింద ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు నాడు టర్నర్ వెల్డర్, అదేవిధంగా అసిస్టెంట్ లెవెల్ ఫోర్ మెటలార్జీకి సంబంధించి మే ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు ఇరవై మూడు వేకెన్సీలకు, ఆరో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు నాడు అసిస్టెంట్ లెవెల్ ఫోర్ మెకానికల్ సంబంధించి ఐదు వేకెన్సీలకు, ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు అసిస్టెంట్ లెవెల్ ఫోర్ క్యాడీ ఆపరేటర్కి ఒక పోస్ట్కి మనకు డైరెక్ట్గా ఇంటర్వ్యూస్ రన్ అవుతాయి. దీంతో పాటుగా మనకు శాలరీతో పాటుగా పిఎఫ్, లీవ్స్, మెడికల్, సో అదేవిధంగా ఇవన్నీ ఉంటాయి. మినిమం వన్ ఇయర్ ఉంటుంది, తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది మన పర్ఫార్మెన్స్ ఆధారంగా. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఇంటర్వ్యూ డేట్ చూసుకొని మీ ఎలిజిబిలిటీ తగ్గట్టుగా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఉద్యోగం అనేది పొందవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.